నమస్కారం అండి. ఐదు వందల గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అమ్మకానికి ఉందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ ముప్పై ఏడు పాయింట్ ఆరు అండి, పొడవు వచ్చేసి అరవై అండి. ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను అండి. ఈ ప్లాట్ కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనం వెయ్యి గజాల ప్లాట్ దగ్గర రావడం జరిగిందండి. ఈ ప్లాట్ వచ్చేసి వెయ్యి గజాలు అండి. డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేసు ముప్పై ఏడు పాయింట్ ఆరు అండి, పొడవు వచ్చేసి అరవై అండి. వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ అండి. వెయ్యి వెయ్యి గజాలు ఉంటాయండి, అంటే నాలుగు ఫ్లాట్లు అండి. ఈ ప్లాట్కి వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ ఉందండి. ఈ ప్లాట్ వచ్చేసి జీపీ లేఅవుట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి బీబీనగర్ ఎయిమ్స్ దగ్గరలో ఉందండి. ఈ ప్లాట్ వచ్చేసి బీబీనగర్లో ఉందండి. మనకు వరంగల్ హైవే నియర్ బై అండి. Railway station, school, college, hostels అన్నీ నియర్ బై ఉంటాయండి. ఈ ప్లాట్ వచ్చేసి తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో వచ్చినా మీ దగ్గరకు వస్తుందండి. అలాగే మీకు లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కానీ, ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ ఏది కావాలన్నా మనకు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మన వీడియోలో తక్కువ బడ్జెట్లో చాలా వీడియోలు వస్తుంటాయండి. మీకు తక్కువ బడ్జెట్లో ఏది కావాలన్నా మన ఛానల్కు విజిట్ చేయండి. అలాగే ఈ ఛానల్ వచ్చేసి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా మీకు లో బడ్జెట్లో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. నా సబ్స్క్రైబర్లకు, నా ఛానల్ ఆదరిస్తున్న అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తున్నానండి. ఇట్లనే ఆదరించి మన వీడియోని మాత్రం ఇంకా పుష్ చేయాలని కోరుకుంటున్నాను అండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్.